Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో ఉసిరికాయతో రెండు రకాల పచ్చడి రెసిపీస్ని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ముందుగా మనం ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కొలతల్లో ఈ ప్రాసెస్లో చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా కుదురుతుందండి. అంతేకాదు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఉసిరికాయని ముక్కలుగా చేసి ఇలా పచ్చడి పెట్టుకుంటే పచ్చడి వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఎవరికి ఎంత కావాలో అంతే వేసుకుంటారు. కమ్మగా నోరూరించే ఈ ఉసిరికాయ పచ్చడిని సింపుల్గా చేసుకునే ఒక ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలని ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఆ తరువాత ఉసిరికాయలని అరగంట పాటు గాలికి బాగా ఆరనివ్వండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ మెంతులని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇవి సుమారుగా ఐదు గ్రాముల వరకు ఉంటాయండి. మెంతులు బాగా వేగి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు వేయించండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇవి పది పన్నెండు గ్రాముల వరకు ఉంటాయండి. ఇలా వేయించుకున్న ఆవాలు మెంతులని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు ఆయిల్ని తీసుకుందాం. నిల్వ పచ్చడి కోసం ఎప్పుడైనా సరే పల్లీ నూనెని కానీ లేదా నువ్వుల నూనెని కానీ తీసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న ఉసిరికాయలని తీసుకుందాం. నేనైతే ఈ ఉసిరికాయలని రెండు వాయిలుగా ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్కి సరిపడా ఉసిరికాయలు తీసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉసిరికాయలు మెత్తబడే వరకు ఫ్రై చేయండి. ఈ ఉసిరికాయలని హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఉసిరికాయలు లోపలి వరకు చక్కగా ఉడికి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉసిరికాయలని మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇవి కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. స్పూన్తో కానీ లేదా నైఫ్తో కానీ గుచ్చి చూస్తే నైఫ్ ఈజీగా ఇలా లోపలి వరకు దిగిందంటే ఉసిరికాయలు మెత్తగా ఉడికాయని అర్థం. ఉసిరికాయలని ఇలా ఉడికించుకుంటే చాలండి. ఇంతకంటే ఎక్కువసేపు ఉడికించొద్దు. ఇలా ఉడికించుకున్న ఈ ఉసిరికాయలని ఆయిల్ రాకుండా ఇలా స్పూన్తో ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ని మరొక నిమిషం పాటు వేడి చేసుకొని మిగిలిన ఉసిరికాయలను కూడా ఆయిల్లోకి తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉసిరికాయలని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపుని పెట్టుకుందాం. ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న నాలుగైదు ఎండుమిర్చిని తీసుకొని ఫ్రై చేసుకుందాం. తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపుని తీసుకొని బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ తాలింపుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోగా మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. అలాగే ఇందులోకి పొట్టు తీసుకున్న ఇరవై ఇరవై ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ ఉసిరికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చేతితో ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే ఉసిరికాయ ముక్కలు చాలా ఈజీగా సపరేట్ అవుతాయండి. వేడి మీదనే ఉసిరికాయలని ముక్కలుగా కట్ చేసుకుంటే ముక్కలు చెదిరిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే ఇలా ముక్కలుగా చేసుకోండి. అన్ని ఉసిరికాయలని ఇలాగే చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కలని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందులోనే అరకప్పు కారం, వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. పావు కప్పు కంటే ఒక టీ స్పూన్ ఎక్కువ ఉప్పుని తీసుకుందాం. వెయిట్ పరంగా చెప్పాలంటే ఉప్పు కూడా సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవమెంతి పొడి, గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలపండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఉప్పు కారం రెండు కూడా సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. అదే కప్పుతో కొలిచి తీసుకుంటే కారం అరకప్పు ఉంటే ఉప్పు పావు కప్పు కంటే ఒక టీ స్పూన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇందులోకి పావు కప్పు నిమ్మరసాన్ని తీసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా నిమ్మరసాన్ని వేసుకుంటే పచ్చడి వగరు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు రంగు మారకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చివరగా ఇందులోకి పూర్తిగా చల్లారిపోయిన తాలింపుని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలపండి. నిమ్మరసానికి బదులుగా మీరు వంద గ్రాముల చింతపండుకి అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించైనా తీసుకోవచ్చండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని చేతితో లైట్గా ప్రెస్ చేస్తున్నట్టుగా చేయండి.
మూత పెట్టుకుని ఈ పచ్చడిని ఇరవై నాలుగు గంటల పాటు పక్కనుంచండి. ఒక రోజు తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలింది కదా. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే పచ్చడి పర్ఫెక్ట్గా కుదిరిందని అర్థం. ఇప్పుడు ఈ పచ్చడిని మరొకసారి బాగా కలపండి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పులుపు తగ్గినట్టుగా అనిపిస్తే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా తీసుకోవచ్చు. మరొక రెండు రోజుల పాటు పచ్చడిని ఇలాగే గ్లాస్ బౌల్లో ఉంచేసి బాగా ఊరనివ్వండి. మూడు రోజుల తర్వాత ఈ పచ్చడిని మరొకసారి బాగా కలుపుకొని గాజు సీసాల్లోకి కానీ లేదా జాడీలోకి కానీ తీసుకుని స్టోర్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి usirikaya mukkala pachadi రెడీ. ఈ ఉసిరికాయ పచ్చడి బయట పెట్టుకుంటే రెండు మూడు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుంది. తర్వాత ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యిని కలుపుకొని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి. అన్నంలోకి కాదు, బ్రేక్ఫాస్ట్లోకి కూడా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉసిరికాయ పచ్చడిని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఏడెనిమిది ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ ఉసిరికాయలని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఈ ఉసిరికాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను తీసుకోండి. ప్యాన్లోకి కొద్దిగా వాటర్ని చల్లుకొని లో ఫ్లేమ్లో నువ్వులని దోరగా వేయించండి. ఇలా వాటర్ని చల్లుకుంటే నువ్వులు బయటికి చిట్లకుండా లోపలి వరకు చక్కగా వేగుతాయండి. నువ్వులని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అదే ప్యాన్లోకి ఒకటి రెండు టీ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పది పన్నెండు ఎండుమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేయించండి. ఎండుమిర్చిని మరీ ఎక్కువసేపు వేయించొద్దండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా వేయించుకున్న ఈ ఎండుమిర్చిని కూడా బౌల్లోకి తీసుకుని పక్కనుంచండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఉసిరికాయ ముక్కలని తీసుకుందాం. ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉసిరికాయ ముక్కలు మగ్గే వరకు ఫ్రై చేయండి. ఉసిరికాయ ముక్కలు మగ్గడానికి ఐదారు నిమిషాల టైం పడుతుందండి. ఉసిరికాయ ముక్కలు సరిగా ఫ్రై అవ్వకపోతే పచ్చడి అంత టేస్టీగా ఉండదండి. కాబట్టి ఉసిరికాయ ముక్కలు మెత్తబడే వరకు మగ్గించండి.
ఇలా నైఫ్తో కానీ లేదా స్పూన్తో కానీ గుచ్చి చూస్తే నైఫ్ ఈజీగా ఇలా లోపలి వరకు దిగిందంటే ఉసిరికాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గాయని అర్థం. ఉసిరికాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా ఉడికిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. వేయించి పెట్టుకున్న నువ్వులని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేయండి. తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పొట్టు తీసుకున్న ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఉసిరికాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకున్నాము కాబట్టి ఉప్పు వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలని తీసుకుందాం. ఇందులోనే అరచెక్క నిమ్మరసాన్ని తీసుకుందాం. ఇలా నిమ్మరసాన్ని వేయడం వలన ఉసిరికాయ పచ్చడి ఒగరు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ని అస్సలు వేయొద్దండి. ఇన్ కేస్ మీరు వాటర్ని వేశారంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసుకుని మీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పుని తీసుకుని ఫ్రై చేసుకుందాం. తాలింపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసి బాగా కలపండి. ఇలా రెడీ చేసుకున్న ఈ తాలింపుని పచ్చడిలో యాడ్ చేసుకుందాం. అంతేనండి, బాగా కలిపి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే usirikaya thokku pachadi రెడీ. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడి నెల రోజుల పాటు పాడవకుండా ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. మీరు ఈ ఉసిరికాయ పచ్చడిని ఈ స్టైల్లో ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.